NIZAMABAD నగరంలోని కుమార్ గల్లి షాప్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతా ఉన్నాయి. మనం ప్రస్తుతం చూస్తా ఉన్నాము, కుటుంబ సభ్యులతో కలిసేసి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉత్సవంలో పాల్గొని వాళ్ళందరూ కూడా శోభాయాత్ర నిర్వహిస్తా ఉన్నారు. ఘనంగా చిన్నపిల్లల నుండి పెద్దల వరకు ఈ యొక్క ఉత్సవాలు పాల్గొని వాళ్ళందరూ కూడా గణపతిని నిమజ్జన శోభాయాత్రలో పాల్గొనడం జరుగుతా ఉంది. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం విజువల్స్ లో అందరూ చిన్న పిల్లల నుండి పెద్దల వరకు కూడా ఎంజాయ్ చేస్తా ఉన్నారు కంప్లీట్ గా. మధ్యలోకి పోదన్నాడు అందరు చేద్దాం. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం విజువల్స్ లో కంప్లీట్ గా చిన్న పిల్లల నుండి పెద్దల వరకు అందరు కూడా నృత్యాలు చేస్తా ఉన్నారు, ఇక్కడ ఎంజాయ్ చేస్తా ఉన్నారు. జై గణేష్, జై గణేష్, జై గణేష్.
గణపతి బప్పా మోర్యా,
గణపతి బప్పా, గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా,
కైసా లగ్ రहा భయ్యా?
గణపతి బప్పా మోర్యా.
ఎట్లా జరుగుతా ఉన్నది?
गणपति
కైసా లగ్ రहा?
बहुत अच्छा लग रहा। गणेश चतुर्थी చాలా మంచి అనిపిస్తుంది। बहुत अच्छा लग रहा। हमारा सबसे अच्छा फेस्टिवल है। हमारा एसोसिएशन का नाम कुमार गली शॉप ओनर वेलफेयर एसोसिएशन है। ये हमारा इतना अच्छा सेलिब्रेट करते गणेश चतुर्थी, बहुत अच्छा से सेलिब्रेट करते, पैसे मैटर नहीं करते।
ఇక్కడ మనతో పాటు ఉన్నారు
हमारे बड़े
ఇక్కడ ఉన్నారు. ఒక్క నిమిషం. ఎట్లా జరుగుతున్నాయి ఉత్సవాలు, ఎట్లా జరుగుతా ఉన్నాయి చెప్పండి.
కుమార్ గల్లి షాప్ ఓనర్ వెల్ఫేర్ అసోసియేషన్ గత 24 సంవత్సరాల నుంచి ఈ గణపతి ఉత్సవాలను చాలా ఘనంగా జరుపుకుంటున్నాము.
ఘనంగా జరుపుతున్నామంటే మేము NIZAMABAD జిల్లా లోపల మొట్టమొదటిసారిగా వినాయక గణపతి హోమాన్ని మేము ప్రారంభించాము. ఆ 2000 సంవత్సరం నుంచి ఈ రోజు వరకు, 2000 సంవత్సరం నుంచి ఈ రోజు వరకు కనీసం ఎంత తక్కువ అన్నా కానీ 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని 25వ సంవత్సరం లోపు అడుగు పెడుతున్నాము. అందువల్ల మేము ప్రతి సంవత్సరము మాది డ్రెస్ కోడ్ ఉంటుంది. ధూపదీప నైవేద్యాలు, పూజా కార్యక్రమము చాలా చక్కగా నీట్గా మేము చేస్తాము. అంతేకాకుండా కనీసం ప్రతి సంవత్సరము మాది డ్రెస్ కోడ్ ఉంటుంది. ఆ డ్రెస్ కోడ్ వేసుకొని చాలా చక్కగా నీట్గా సిస్టమేటిక్ గా గణపతి నిమజ్జనానికి బయలుదేరి వెళ్తాము. మేము 11 రోజులు ఉదయము సాయంత్రము పూజా కార్యక్రమాలు సక్రమంగా నిర్వర్తిస్తాము. మరియు అంతేకాకుండా మేము ఎవ్రీ ఇయర్ మా దగ్గర భక్తులు ఉన్నారు. ఆ భక్తులు మాకు దారిలో అల్పాహారం ఏర్పాటు చేస్తారు. మా సంఘ సభ్యులు వారి ఇంటి దగ్గర మేము అల్పాహారం చేసి ఇప్పుడు వెళ్ళాము. మళ్ళీ మేము పూలాంగ్ చేరుకునేసరికి మళ్ళా ఇంకొక మా వ్యాపారస్తుడు వచ్చి మాకు అల్పాహారాన్ని ఇస్తాడు. అక్కడ నుంచి మేము వెహికల్స్ ద్వారా మా అసోసియేషన్లో కనీసం ఏం లేకున్నా ఒక 100 మంది షాప్స్ ఉన్నాయి. ఆ 100 మందిలో మాకు చక్కగా 100 మంది మాతో పాటు వచ్చి ఈ యాత్రలో పాల్గొంటారు. ఈ శోభయాత్ర ఎంత బాగుంటుందంటే చాలా చక్కగా నీట్గా మేము ప్రతి సంవత్సరం చాలా ఆనందోత్సవాలతో సహా మా ఇంట్లో ఉన్న పిల్లలు, ఆడపిల్లలు, మా షాపులో పనిచేసే ఆడపిల్లలు, మరి అంతేకాకుండా ఎన్ని రకాలంటే అన్ని రకాల డ్రెస్ కోడ్తో సహా మేము సంఘం నుంచి మేము మా పిల్లలకు ప్రొవైడ్ చేస్తాము. ఆ రకంగా ప్రొవైడ్ చేసి మేము తీసుకొని వస్తాము. డీజే సౌండ్ సిస్టంలో కూడా మేము కేవలము భక్తి పాటలతోటే మేము బయలుదేరి శోభయాత్రలో బయలుదేరి వెళ్ళటానికి మేము ముందుకు వస్తాము. మరియు మా పంతులు గారు ప్రవీణ్ పంతులు గారు రెగ్యులర్గా ఉదయం పూజ, మళ్ళీ సాయంకాలం పూజ. ఉదయం పూజలో భక్తులు ఉంటారు, మళ్ళీ సాయంత్రం పూజలో కూడా భక్తులు ఉంటారు. ఆ రకంగా మేము 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని వచ్చే సంవత్సరంతో మేము 25వ సంవత్సరాన్ని ముందుకు తీసుకెళ్తూ ఇంకా మాకు గణపతి దేవుడు ఆశీర్వాదం ఉంటే వచ్చే సంవత్సరము 25వ సంవత్సరాలు సిల్వర్ జూబ్లీ చేసుకుంటాము. ఇంకా దీనికంటే ఘనంగా పెద్ద ఎత్తున మేము చేసుకోవాలని ఆశిస్తున్నాము. మీకు K6 ద్వారా మేము తెలియపరుస్తున్నాము. చాలా
ఇప్పుడు ఎన్నేళ్ళు నిర్వహిస్తున్నారు? ఎన్నో సంవత్సరం ఇది నిర్వహించారు?
మేము 24వ సంవత్సరము 2001 నుంచి ప్రారంభించి 24వ సంవత్సరం నడుస్తుంది. ఈ సంవత్సరం 24 సంవత్సరం పూర్తి చేసుకొని మరి వచ్చే సంవత్సరము 25వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నామని మేము మీకు తెలియపరుస్తున్నాము. బోల్ శ్రీ గజానన్ మహారాజ్ కి జై.
చెప్పండి,
గొప్ప మోరియా.
ఎట్లా ఫీల్ అవుతున్నావు? ఏంది?
యా, మేము ఇయర్ ఇలానే ఎంజాయ్ చేస్తాము, ఇలానే దాండియా ఆడతాము, ఇలానే ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తాం అన్నమాట. మేము బాసర్ వరకు కూడా వెళ్తాం అలాగా.
9 రోజులు పూజలు చేస్తారా?
యా, రోజు దాండియా కూడా ఆడతాం మా గణపతి దగ్గర. అలా ప్రాక్టీస్ అయ్యి ఇక్కడికి వచ్చి పర్ఫెక్ట్ అయ్యాం.
ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది.
గణపతిని ఏం మొక్కుకున్నారు
నేను మంచి జాబ్, మంచి సాలరీస్ రావాలని కోరుకుంటున్నాను.
చెప్పండి? ఎట్లా ఫీల్ అవుతున్నారు? మాట్లాడేటోళ్ళు పంపి
కుమార్ గల్లి వెల్ఫేర్ అసోసియేషన్ కుమార్ గల్లి నుంచి అందరికీ శుభాకాంక్షలు. హ్యాపీ గణపతి. ఈ సంవత్సరం చాలా బాగా అవుతుంది, ఏ డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగా జరుగుతుంది. హ్యాపీ గణేష్.
ఎట్లా ఫీల్ అవుతున్నారు ఏంది చెప్పండి.
చాలా సంతోషంగా ఉంది, ఫుల్ ఎంజాయ్. భగవంతుడు వల్ల అందరూ ఎంజాయ్ చేస్తారు, అన్ని కులాల వాళ్ళు.
ఎన్నో సంవత్సరం ఇది పాల్గొనడం
నేనైతే 10 ఇయర్స్ నుంచి ఈ ప్రోగ్రామ్ లో ఉంటున్నా. అంతకు ముందు నుంచి 20 ఇయర్స్ నుంచి ఉంది ఇది.
ఎట్లా అనిపిస్తుంది?
కుమార్ గల్లి చాలా బాగుంది.
మొత్తం ఫ్యామిలీస్ అందరు వస్తారా?
ఫ్యామిలీస్ అందరు ఉంటారు, పిల్లలు పెద్దలు అందరు ఉంటారు దీంట్లో.
చాలా చాలా సంతోషంగా ఉంది. గణపతి బప్పని ఇలా పంపించడం చాలా సంతోషంగా ఉంది. ఇంత
ఎన్నోసారి ఇది మీరు పార్టిసిపేట్ కావడం?
నేను ఇది ఐదోసారి పార్టిసిపేట్ కావడం. ఇది మా గణపతి కుమార్ గల్లీ సైడ్ నుంచి ప్రతి ఇయర్ తీస్తాము, కానీ ఈ ఇయర్ ఇంకా ఘనంగా జరుగుతుంది అనమాట.
ఇక్కడ మనం చూస్తున్నాం చాలా ఎంజాయ్ గా చేస్తున్నారు వీళ్ళందరూ కూడా, చిన్న పెద్ద పిల్లలు మగవాళ్ళు అందరూ కూడా కలిసేసి ఇక్కడ ఉత్సవాల్లో ఘనంగా పాల్గొంటున్నారు. విజువల్స్ లో మనం చూస్తున్నాము కంప్లీట్ గా గణపతి ఉత్సవాలు శోభాయాత్ర నిర్వహిస్తూ వీళ్ళందరూ కూడా ఆడ మగ తేడా లేకుండా పాల్గొంటున్నారు. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం ఈ ఉత్సవాలు కుమార్ గల్లీ యొక్క అక్కడ మర్చెంట్స్ అసోసియేషన్ వ్యాపారస్తులు అందరూ కూడా కలిసేసి కుటుంబ సభ్యులతో ఈ ప్రతి సంవత్సరం నిర్వహించుకుంటాము. ఇది 24వ సంవత్సరం ఈ వేడుకలు నిర్వహించుకోవడము, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇందులో పాల్గొంటారు అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎప్పటికప్పుడు మీకు తాజా సమాచారం అందించేందుకు K6 సిద్ధంగా ఉంది. చూస్తూనే ఉండండి మీ K6. Camera person అభిలాష్తో శ్రీనివాస్, K6 news, Nizamabad.